प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవాలు నలభై లక్షల రూపాయలతో ఘనంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్మాణ ధర్మకర్త ఉత్సవ కమిటీ చైర్మన్ కర్ణాకుల పెదకాపు తెలిపారు ఏర్పాట్లను కమిటీ సభ్యులతో కలిసి స్వయంగా ఆయన పర్యవేక్షించారు ఈ సందర్భంగా పెదకాపు మాట్లాడుతూ ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి ఉత్సవ వేడుకలు రథసప్తమి నుండి ఎనిమిదవ తేదీ వరకు జరగనున్నాయని ఎనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా వివిధ సాంస్కృతిక సాంఘిక కార్యక్రమాలు ఎగ్జిబిషన్ కార్యక్రమంతో పాటు భారీ బాణసంచాతో విద్యుత్ దీపాలంకరణతో స్వామివారి ఉత్సవాలను నిర్వహిస్తామని ఐదు వందల మంది వాలంటీర్లతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాతర కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు ఆలయ ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు జాతర కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎనిమిదో తేదీన భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఈ అన్నదాన కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించడమే కాకుండా ఆ రోజు రాత్రి జరిగే మహా జాతర ఉత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కర్ణాకుల పెదకాపు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మిర్యాల వెంకటేశ్వర్లు బెల్లపకొండ గోవిందస్వామి అడపా గణేష్ బత్తుల దుర్గాజీ తరులు పాల్గొన్నారు బూరుపూడి కెల్లంపూడి మండలం బూరుపూడి గ్రామంలో ముప్పై తొమ్మిదో ఆ జాతర మహోత్సవం అండి ఇది ప్రతి సంవత్సరం కూడా ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదో సంవత్సరం ఇది కారణాల కారణాంతరాల వల్ల మహా జాతర రెండు మూడు సంవత్సరాలు పెట్టలేకపోయాం అయితే ఈ సంవత్సరం కొంచెం మనకి వాతావరణం అనుకూలంగా ఉంది పరిస్థితి ప్రభావం కూడా ఉంది కాబట్టి భారీ ఏర్పాట్లతో సుమారు నలభై లక్షల రూపాయలు ఖర్చుతో రథసప్తమి నుండి భేష్మై ఏకాదశి వరకు ఐదు రోజుల పాటు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి రథసప్తమి అంటే రేపటి నుంచి ప్రతిరోజు కూడా ఐ నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో హరికథా కాలక్షేపాలు ఉంటాయండి మరి రేడియో ఆర్టిస్టులు టీవీ ఆర్టిస్టులతో హరికథా కాలక్షేపం ఉంటుంది గుడి ప్రాంగణంలో అలాగే ఏడవ తారీఖున స్వామివారి ఊరు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది ఊరేగింపు కార్యక్రమం అయిన తర్వాత ఎనిమిదో తారీఖున ఉదయం నుంచి కూడా సుమారు పదిహేను వేల మంది భక్తులకు అన్న ప్రసాద కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం సాయంకాలం వరకు అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఎనిమిది గంటల నుండి రెండు గంటల వరకు మహాజాతర మహోత్సవం సుమారు ఒక్కరోజే ఇరవై ప్రోగ్రామ్స్ మరి కండక్ట్ చేయడం జరిగింది అలాగే భారీ ఎత్తున మరి జైంటి వీళ్ళు రకరకాల ఐటమ్స్ అక్కడ వచ్చింది ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది ఎగ్జిబిషన్ కూడా పెట్టారు ఎగ్జిబిషను అలాగే భక్తుల సౌకర్యార్థం రకరకాలుగా మరి వాలంటీర్లు ఐదు వందల మంది వాలంటీర్లతో ఇక మరి ఇక్కడ రకరకాల ఆడవారికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాలంటీర్లు ఎటువంటి అసౌ అసౌకర్యం కలగకుండా టీషర్ట్ కూడా చేశారు మరి అందరు కూడా సొంతంగా ఊళ్ళో ఉన్నట్టు యువత సేత అందరి చేత కూడా ఒక టీషర్ట్ ఇచ్చి వాళ్ళకి ఒక బ్యాడ్జీ టీషర్ట్ విజిల్ చేతికర్ర ఇచ్చి ఎక్కడ కూడా గొడవలు ఏం జరగకుండా ఆడవారికి అసౌ అసౌకర్యం కలగకుండా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి ఎంత మంది భక్తులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి మరి తిలకించి స్వాము గారి ఆశీర్వదం పొద్దుగారు అది మరి కోరుకుంటాం జై శ్రీరామ్ ఇందులోటివి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహాల్ని గట్టిగా కొట్టండి